హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. ఇక morning లేచినాక ఫ్రెష్ అప్ అయిపోయి అయితే మళ్ళీ కిచెన్లోకి వచ్చేసానండి. ఇక నా పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా చూసుకుంటున్నాను. నైట్ అంటే చేయని పనులన్నీ కూడా morning అయితే చేసేసుకుంటాను. సో ఇక గిన్నెలు అవన్నీ కూడా మాకు బయట వాష్ చేసుకోవడానికి వాష్ ఏరియా ఉంది, అందుకని చెప్పి వాటన్నిటిని కూడా అక్కడ వేసేసి అక్కడ క్లీన్ చేసుకొని నేను మినప్పప్పు నానబెట్టాను అనమాట రాత్రి. ఎందుకంటే కొంచెం గారెలు వేసి అలాగే దోశలకు కూడా వేద్దామని కొంచెం ఎక్కువే మినప్పప్పు నానబెట్టాను. సో వాటిని అయితే వాష్ చేసుకుంటూ పక్కన పెట్టేసుకుంటున్నాను. వీటితో పాటు బియ్యం కూడా నానబెట్టేసాను. ఒకటేసారి అయిపోతుంది కదా మనకి, గారెలకు తీసేసుకోవచ్చు సగము, సగం దోశల పిండి, ఆ విధంగా అని చెప్పి నానబెట్టేసుకున్నాను. పప్పులు ఎప్పుడైనా సరేనండి ఒక రెండు మూడు కలిపి ఉన్నప్పుడు నేను రుబ్బుతానండి. అయితే దోశ పిండి గారెలు, లేదంటే ఇడ్లీ పిండి గారెలు, లేదంటే దోశ పిండి ఇడ్లీ పిండి, ఇలా కొంచెం కొంచెంగా రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఒక వీక్ అంతా కూడా సరిపోతుంది. సో అదంతా క్లీనింగ్ చేసుకుని పక్కన పెట్టేసి ఇక నైట్ అయితే ఇంకా బాబు వల్ల అయితే నాకు కుదరలేదు క్లీనింగ్ అంతా. ఇక మార్నింగే మొత్తం క్లీనింగ్ కూడా చేసుకుంటున్నాను. సో ఈ కిచెన్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఏదైనా క్లీన్ చేసుకున్నాకే స్టార్ట్ చేస్తానండి, అప్పుడే కొంచెం హాయిగా అనిపిస్తుంది. సో క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇక మా వాడి ట్రక్కులు ఏయో ఒకటైతే నాకు కిచెన్లో అయితే ఉంటాయి. ఈ ట్రక్స్ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో ఒకటి ఆడుకొని ఆడుకొని అలా వదిలేసి వెళ్ళిపోతాడు కిచెన్లోనే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక పిండిలు రుబ్బుకోవడానికి అయితే మిక్సీ తీసి పెట్టుకున్నానండి. కొద్దిగా ఉన్నప్పుడు ఇలా మిక్సీలో వేసేసుకుంటాను, ఎక్కువగా ఉన్నప్పుడు క్వాంటిటీ గ్రైండర్ పెట్టుకుంటాను. ఇప్పుడు గారెలకి కొంచెం పిండే కాబట్టి మిక్సీలో ఒక ట్రిప్కి అయితే సరిపోతుంది, తర్వాత దోశలకి కూడా ఒక ట్రిప్ సరిపోతుంది. సో అందుకని చెప్పి ఇక మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. మనకి మిక్సీలో కూడా రండి గారెలు అయితే మంచిగానే వస్తాయి, గ్రైండర్లో అయినా బాగా వస్తాయి. ఏంటంటే మరీ గట్టిగా కాకుండా కొద్దిగా ఏమంటారు కొద్దిగా వాటర్ మిక్స్ చేసి అప్పుడు మనము మిక్సీలో వేసుకోవాలి. అదేం లేకుండా గట్టిగా రుబ్బామనుకోండి గారెలు కూడా గట్టిగానే ఉంటాయి. సో ఇప్పుడు నేను వేసేటప్పుడు మీకు చూపిస్తాను. నేను మెయిన్గా వచ్చి అల్లం పచ్చిమిర్చి రెండు కూడా వేస్తానండి మిక్సీలోనే. పట్ ముందు మనము పప్పుతో పాటు వీటిని కూడా వేసేసి అయితే మిక్సీ పట్టేస్తాను. గారెలని మినపప్పువి కదా, పిల్లలకి కూడా చాలా మంచిది. మనం ఇంట్లో వేసుకునే గారెలకి ఏమీ ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చదండి. సో నేను వేస్తాను కదా, దా దానికి కూడా ఆయిల్ ఏం పీల్చదు, చక్కగా వస్తాయి అప్పటికప్పుడు రుబ్బుకున్నదే కాబట్టి. morning ఒకవేళ టైం లేకపోతే నైట్ పిండిలు వేసుకున్నప్పుడే గారెల పిండి కూడా నేను పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, సాల్ట్ ఏం కలపకుండా. ఇలా అల్లం పచ్చిమిర్చి కూడా నైట్ వేసే పప్పులు అయితే వేయనండి, morning అయితే అప్పటికప్పుడు వేసే దాంట్లో అయితే మిక్స్ చేస్తాను. నైట్ ఒకవేళ నేను గారెల పిండి పడితే కనుక ప్లెయిన్గా మినపప్పు ఒకటే పిండి పట్టేసి పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి morning లేచినాక చిన్న మిక్సీ జార్లో అయితే ఈ పచ్చిమిర్చిను అల్లం మిక్సీ పట్టుకొని సాల్ట్ ఈ రెండింటిని కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే నైట్ అంతా మనం ఉండే పిండిలో అయితే అవి యాడ్ చేస్తే బాగోదండి, మనకి టేస్ట్ కూడా బాగోదు. సో అందుకని చెప్పేసి morning టైం అయితే ఇలా అయితే కలిపి పట్టేసుకోవచ్చు. సో నాకు ఇదైతే అయిపోయిందండి. కొంచెము మనము ఏంటంటే కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని నేనైతే పట్టేసాను ఒకటేసారి. ఒక పక్కనైతే అది పెట్టేసుకున్నాను. సో గారెల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ టమాటా పచ్చడి అండి. సో ఆ టమాటా పచ్చడిని కూడా ఒక సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. మనకు గారెలు అయ్యేలోపు టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఎప్పటికి ఎప్పటికప్పుడు కూడా మనం ఇలా పట్టుకోవచ్చు, లేదంటే ముందు రోజే మనము చట్నీలు కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోవచ్చు. నాకేమీ పెద్దగా అంటే పని అని ఏమనిపించదండి. ఓ పక్కన గారెలు వేసుకుంటూ ఓ పక్కనైతే పచ్చడి కూడా నేను చూసుకుంటూ ఉండగలను. అందుకని చెప్పి ఆ రోజే చేసుకుంటాను, ముందు రోజు అయితే ఏమి చేసుకోను. సో టమాటాలు కూడా కట్ చేసుకుని లోపు మనం పిండి ఇలా మనం మిక్సీ పట్టేసి ఉంచాం కదా, అది ఒక సైడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంటే మంచిగా ఉంటుందన్నమాట, వెంటనే వేయకుండా. సో ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టాను అందుకని. ఈ లోపు అయితే ఇక నేను టమాటా పచ్చడికి అయితే అన్నీ వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయిపోయిందని చెప్పి ఆ ప్యాకెట్ కూడా కట్ చేసి పోసుకుంటున్నానండి. టమాటా పచ్చడి కూడా చాలా simple అనమాట. టమాటా పచ్చిమిర్చి ఉంటే చాలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గారెల్లోకి. మెయిన్గా నాన్ వెజ్తో కన్నా మేము ఎక్కువగా కూడా ఇలా టమాటా పచ్చడితో ఎక్కువ తింటామండి, నాన్ వెజ్తో తక్కువ అనమాట గారెలు తినడం. సో టమాటా ముక్కలు వేసుకుని కొంచెం ఆయిల్ వేసి తర్వాత ఇదిగోండి సరిపడా మనకి పచ్చిమిర్చి అలాగే సాల్టు కొంచెం చింతపండు ఇవన్నీ వేసేసి మనం ఒక్కసారి కలిపి మూత పెడితే దాంట్లో నుంచి వాటర్ వస్తుంది కదండి, దాంతోనే మగ్గుతాయి. ఒకవేళ మగ్గకపోతే కనుక మనం మళ్ళీ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో అటు సైడ్ అయితే పచ్చడి పెట్టేశాను, ఇటు సైడ్ అయితే గారెలకైతే ఇదిగోండి పెట్టేశాను మూకిడి. దీంట్లో కూడా మనకి ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, పై వరకు పోసుకుంటే మనకి ఏంటంటే ఎక్కువ గారెలు వేసుకోవడానికి స్పేసియస్గా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ పిండిలో వచ్చేసి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కొద్దిగా జీలకర్ర సాల్ట్ ఈ నాలుగు కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. చూడండి నేను ఆల్రెడీ సాల్ట్ కొంచెం వేసాను, కానీ నాకు సరిపోలేదు అనిపించింది, అందుకని చెప్పి మళ్ళీ సాల్ట్ అయితే వేసాను. మనం పచ్చిమిర్చి అల్లం వేస్తాం కదా, ఆ కారానికి సాల్ట్ సరిపోదనమాట, మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. సో ఆయిల్ బాగా కాగినాకనే ఈ విధంగా కొంచెం వాటర్ అద్దుకొని చేతులకి ఇలా చేతులతోనే మనము గారెలు అనేది వేసేసుకోవచ్చండి. అప్పుడు అసలు నూనె అయితే ఏం పీల్చదు. ఎప్పుడు కూడా ఇలా పై పైన అద్దుకుంటూ వేస్తే గనక మంచిగా వస్తాయి గారెలు. మనం బాగా ప్రెస్ చేసేయకూడదు, నొక్కకూడదు కూడా. ఇలా కాకపోతే గనక మనకి వడకట్టుకునేది ఉంటుంది కదా, టీ టీ వడకట్టుకునేది, దాని మీద కూడా గారెలు వేసుకోవచ్చు. ఆయిల్ అంటే కొంతమందికి భయం ఉంటుంది కదా మీద పడుతుందేమోనని. అప్పుడు మనము వడకట్టే దాంతో ఆ స్ట్రైనర్తో బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వడలు అయితే వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి మనం చేత్తో వేసుకున్నా సరే. నాకు ఫస్ట్లో అయితే ఇలా రాదు, మా హస్బెండ్ ఇలా వేస్తారనమాట. ఆయన దగ్గర చూసి నేను నేర్చుకున్నాను. ఫస్ట్లో ఆయిల్ అంటే చాలా భయం ఉండేదండి, తర్వాత తర్వాత ఆ భయం పోయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడైతే ఇవి ఇంకా నాకు టమాటా మగ్గలేదు అనిపిస్తుంది దాంట్లో వచ్చిన వాటర్తో. సో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని అయితే నేను మూత పెట్టుకుంటున్నాను. మనకి ఆ పచ్చిదనం అంతా పోయి గట్టిగా లేకుండా సాఫ్ట్గా అయితేనే టమాటా పచ్చడి అనేది బాగుంటుందండి. సో అందుకని చెప్పి అది కూడా చేస్తున్నాను. గారెలు అయితేనండి ఒక సైడ్ అంతా కూడా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని మనకి కలర్ చేంజ్ ఎప్పుడవుతుందో అప్పుడు మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. ఈలోపు పచ్చడిని ఏం చేశానంటేనండి, బాగా వేడిగా ఉంటుంది కదా, దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేశాను. మనకి ఈ గారెలు అయిపోతున్నాయి అన్నప్పుడు అయితే మనము కొంచెం చల్లారుతుంది పచ్చడి, అప్పుడైతే మనం బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నాకైతే గారెలు అయితే ఫస్ట్ ట్రిప్ అయితే అయిపోయినాయి. చూసారు ఎంత బాగున్నాయో. ఆయిల్ కూడా ఏం పీల్చలేదండి, చక్కగా వచ్చాయి. ఆనియన్స్ వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసుకుంటారు, మా పాప కొత్తిమీర వేస్తే తినదని చెప్పి నేను కరివేపాకు వేసాను. సో కొత్తిమీర పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఉన్నారని చెప్పేసి నేను ఇంకా అవి ఇంకా ఎక్స్ట్రాగా వేయలేదనమాట. సో ఇంకొక సైడ్ ఏంటంటే పచ్చడి పట్టుకున్నానండి. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయ జీలకర్ర చక్కగా బ్లెండ్ చేస్తాను మెత్తగా. తర్వాత ఈ టమాటా మొత్తాన్ని కూడా వేసేసి బ్లెండ్ చేసేసాను. సో కచ్చా పచ్చాగా పట్టుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా అయితే అవసరం లేదు. సో పచ్చడి కూడా మనకి రెడీ అయిపోయింది. అదైతే పక్కన పెట్టుకున్నాను. టమాటా పచ్చడి తాలింపు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే వేడివేడి గారెల్లోకి అయితే బాగుంటుందండి. నేను టైం ఉంటే కనుక ఇలాగా పచ్చళ్ళు తాలింపు పడతాను, లేదంటే అలాగే తినేస్తాం కూడా. చా ఏంటంటే టేస్ట్ అయితే ఏం మారదు, చాలా బాగుంటుంది. మనము ఎప్పుడైతే టమాటాలని మనం ఇందాక మగ్గబెట్టాం చూసారా, అదే బాగా మగ్గబెడితే ఆ పచ్చివాసన పోయి అప్పుడు టమాటా పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. గారెలు కూడానండి చక్కగా వచ్చినాయి, చక్కగా సాఫ్ట్గా కూడా ఉన్నాయన్నమాట. మనకి గట్టిగా కానీ అలా ఏమీ లేదు, మనకి ఈవినింగ్ వరకు కూడా అదే విధంగా ఉంటాయి. కొన్ ఎవరికైనా అలవాటు లేకపోతే చేతులతో వేయడం కూడా అలవాటు చేసుకోండి. అలా చే వేస్తే ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట మనకి. మనం దాని మీద పెట్టి వేయడం కన్నా చేతితో వేసుకుంటే త్వర త్వరగా అయిపోతుంది గారెలు వేయడం అనేది. సో నేను అలా వేసేసాను. సో ఇంకొక పక్కన ఏంటంటే ఈ గారెలది ఒక వాయి వేస్తానండి. ఈలోపు చెప్పాను కదా నేను దోశలకి కూడా పిండి నానబెట్టానని, అది కూడా బ్లెండ్ చే అది కూడా మిక్సీ పట్టేద్దామని మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇది చేసుకుంటేనే గారెలు వేస్తూనే ఈ పనులన్నీ కూడా ఒక పక్క ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం కిచెన్లో ఉన్నప్పుడే నాకు పనులన్నీ అయిపోతే అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు నాకు కొంచెం కూర్చొని తినేటప్పుడు హాయిగా అనిపిస్తుంది, లేదంటే మిగతా పనులన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట. అందుకని ఈ దోశల పిండి కూడా ముందు పట్టేస్తున్నాను రేపటికి టిఫిన్కి కావాలని చెప్పి. సో ఇది కూడా అయిపోయింది చక్కగా. దీన్ని కూడా ఏంటంటే ఒక డబ్బాలోకి తీసేసుకొని బయట ఉంచుతానండి. ఒక టూ త్రీ అవర్స్ ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, ఎక్కువసేపు కూడా అవసరం లేదు, త్వరగా పాడైపోతున్నాయి, పులుపు వాసన వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఒక త్రీ అవర్స్ త్రీ అవర్స్ అలా ఉంచేసి ఇక దీన్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. దోశల పిండి కూడా రెడీ అయిపోయిందండి నాకు. సో ఒక ట్రిప్కే ఇలా వచ్చిందనమాట. ఒక త్రీ త్రీ డేస్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అయితే. ఇక దీంట్లోనండి మనం దోశల పిండి పట్టుకునేటప్పుడు మెంతులు కూడా నానబెట్టుకుని వేసుకున్న బాగుంటాయి. నేను ఈసారి అయితే మెంతులు వేయలేదండి. నార్మల్గా అయితే మెంతులు కూడా మనకి బియ్యం ఉంటాయి కదా, వాటితో పాటు నానబెట్టేస్తాను. సో వీటిని అయితే ఒక సైడ్కి అయితే పెట్టేశాను. టైట్గా అయితే మూత ఏం పెట్టలేదండి, కొంచెం లూజ్గా పెట్టి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. నాకు ఇక ఆల్మోస్ట్ అయిపోయినాయండి ఇక గారెల సంగతి అంతా కూడా. ఇంకా ఈ లోపు ఆయిల్ కానీ ఇవన్నీ ఉంటే మెల్లమెల్లగా క్లీన్ చేసేసుకుంటున్నాను. తర్వాత అన్నా క్లీన్ చేయాల్సిందే కదా, మనం ఎలాగో నుంచున్నప్పుడు అన్నీ చేసేసుకుంటే మనకి పని అంతా కూడా అయిపోతుంది. సో గారెలు అయితే అయిపోయినాయండి. ఇక ఇగోండి నేను తింటున్నాను, పెట్టుకుంటున్నాను నా ప్లేట్లోకి చూడండి. కానీ వేడివేడి గారెలు టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మనకి బయట వాటికన్నా ఇంట్లోవి తింటే ఇంకా మంచిదండి. ఎందుకంటే మనం మెయిన్గా ఆయిల్ అండి, వాళ్ళు వేసే ఆయిల్ తెలియదు కాబట్టి ఎప్పుడో ఒకసారి బయట తింటే ప్రాబ్లం లేదు. ఎప్పుడు తినే వాళ్ళైతే అంత ఇష్టం ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు వేడివేడి గారెలు ఇలా టమాటా పచ్చడి నంచుకొని తింటే చాలా బాగుందనమాట. ఇక నేనైతే వెళ్ళి కూర్చొని తిందామని చెప్పి అయితే ఇక అన్నీ అయితే సెట్ చేసేసుకున్నాను. ఈ పొయ్యిరాయి క్లీన్ చేసేసుకున్నానండి, స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే వెళ్ళి కూర్చొని అయితే తింటానండి. ఏంటంటే ఇప్పుడు గారెలు ఎందుకు వేసానంటే మా పాప బాబు ఇద్దరు వెళ్ళిపోయారు స్కూల్కి. వాళ్ళకి ఏంటంటే ఇడ్లీ వేసానండి. ఇవి ఆయిల్ ఫుడ్స్ పొద్దున్నే పెట్టను, ఈవినింగ్ మళ్ళీ వాళ్ళకి వేసి అయితే పెడతాను. సో అందుకని చెప్పేసి వాళ్ళకి ఇడ్లీ వేసి అయితే పంపించేశాను. ఇప్పుడు నేను వేసుకున్నాను అనమాట. ఎలాగో దోశల పిండి పట్టాలి కాబట్టి ముందు నేనైతే వేసుకున్నాను. సో ఇప్పటికైతే నా బ్రేక్ఫాస్ట్ అయిందండి. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.